Friends, welcome back to our channel. A P TET hall ticket సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. మరి హాల్ టికెట్స్ అనేవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకోవడంతో పాటు మనకి ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే, ప్రభుత్వ పాఠశాలలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను అయితే కొత్తగా నియామకాల ద్వారా చేపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే పదకొండు వందల నలభై ఆరు మంది నియామకానికి అనుమతి అని చెప్పేసి ఇచ్చారు. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాము. సబ్జెక్ట్ టీచర్లకేమో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ఎస్జిటీలకేమో పదివేల రూపాయలు చొప్పున వాళ్ళకి వేతనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల ఏడులోపు ఎంపిక. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి లైక్స్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేసి అందరికీ షేర్ చేస్తే కనుక ఎక్కువ మందికి అయితే హెల్ప్ అవుతుంది. ఇక మనకి ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేస్తున్నారు అఫీషియల్ వెబ్సైట్లో. మీకు వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, కామెంట్ సెక్షన్లో ఉంటుంది. వెళ్ళి మీరైతే క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈరోజు ఎప్పుడైనా రావచ్చు, మార్నింగ్ రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, నైట్ వరకు రావచ్చు. ఓకే, డౌన్లోడ్ చేసుకోండి. A P TET twenty twenty five పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు నేడు విడుదల కానున్నాయి. పాఠశాల విద్యాశాఖ నిర్వహించే ఈ పరీక్షలు డిసెంబర్ పది నుంచి మీకు సిబిటి విధానంలో రెండు షిఫ్ట్లలో, అంటే మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రెండు షిఫ్ట్లలో మీకు జరగనున్నాయి. సెషన్ వన్ చూసుకున్నట్లయితే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు ఉంటుంది. ఇక మనకు సెషన్ టూ చూసుకున్నట్లయితే ఆఫ్టర్నూన్ టూ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా మీకు నిర్వహిస్తారని చెప్పేసి కూడా క్లియర్గా తెలియజేస్తున్నారు. దరఖాస్తు చేసిన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో తమ లాగిన్ వివరాలు ఉపయోగించి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా మెన్షన్ అనేది చేస్తున్నారు. నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరైతే క్లిక్ చేసేసి మీరైతే డౌన్లోడ్ చేసుకోండి మీ హాల్ టికెట్స్. ఓకే, అందులోనే మీకు ఎగ్జామినేషన్ ఎప్పుడు పెడుతున్నారు, సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి, ఏంటి, ఇవన్నీ కూడా మీకు క్లారిటీ వస్తుంది. ఇక ప్రభుత్వ పాఠశాల చూసుకున్నట్లయితే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ పోస్టులను అయితే మీకు విడుదల చేస్తున్నారు. పదకొండు వందల నలభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. జీతాలు చూసాం కదా, ఎస్ఏ పోస్టులకేమో పన్నెండు వేల ఐదు వందలు, ఎస్టీటీలకేమో పదివేల రూపాయల వరకు కూడా మీకు జీతాలు అయితే ఇస్తారు. ఈ మంత్ సెవెన్ లోపు ఎంపిక అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల కొరత తీర్చేందుకు తాత్కాలికంగా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ నియామకానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు పదకొండు వందల నలభై ఆరు మంది సబ్జెక్ట్ టీచర్లు, సెకండరీ గ్రేడ్ టీచర్లు తీసుకోవడానికి అనుమతి ఇచ్చింది. Eight ninety two subject teachers, two fifty four S G T పోస్టుల భర్తీకి జాబితాను విడుదల చేసింది. వీరు ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి మే ఏడు వరకు కూడా ఐదు నెలల పాటు విధుల్లో అయితే ఉంటారు. సబ్జెక్ట్ టీచర్లకు నెలకు పన్నెండు వేల ఐదు వందలు, ఎస్జీటీలకేమో పదివేల రూపాయల చొప్పున వాళ్ళకి గౌరవ వేతనం అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. నియామకాలు ఏ విధంగా చేపడతారంటే మండల విద్యాధికారులు ఖాళీలను ప్రకటిస్తారు. పాఠశాల మాధ్యమం వారీగా పోస్టులు విడుదల చేస్తారు. అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఈ నెల ఐదులోపు దరఖాస్తులు అయితే సమర్పించవలసి ఉంటుంది. ఎంఈఓ స్వీకరించినటువంటి దరఖాస్తులన్నింటినీ కూడా డిఈఓకి అయితే పంపించడం జరుగుతుంది. డిఈఓలు మెరిట్ ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది.
Academic seventy five percent, professional అర్హతలకు twenty five percent చొప్పున వెయిటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల ఫిఫ్త్ లోపు మీరైతే దరఖాస్తులు అనేవి సమర్పించాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సొంత గ్రామం మండలంలో ఉండేటటువంటి అభ్యర్థులకు ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ఎంపికైన అభ్యర్థుల జాబితాను సంబంధిత ఎంఈఓ ద్వారా పాఠశాల యాజమాన్య కమిటీలకు అందిస్తారు. ఏడో తేదీలోపు ఏడో తేదీలోపు ప్రక్రియ పూర్తవుతుంది. వేతనాలను బ్యాంకు ఖాతాల్లోనే జమ చేస్తారు. డైరెక్ట్గా మీకు బ్యాంక్ అకౌంట్ ఇస్తారు కదా, దాంట్లోనే క్రెడిట్ చేస్తారనమాట. ఇది ఓవరాల్గా ఈరోజు ఉన్నటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. ఇదే అప్డేట్ మనకు వేటులో ఒకటి రావడం జరిగింది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి ఈరోజు వచ్చినటువంటి టెట్కి సంబంధించినటువంటి అప్డేట్తో పాటు మనకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించినటువంటి నియామకాలకు సంబంధించినటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. ఆ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకొని మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you.